ముఖ్యంగా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అందరికీ నా మేజర్గా విజయం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది. అందరి ఆలోచన ఏముందంటే ఇప్పుడు మనం ఏం చేసుకుందాం, పదవులు రాలేదు, ఇవి రాలేదంటే నాకు ఏ పదవి ఉందో నేను ఉన్నాను పదిహేను సంవత్సరాలు, ఏ పదవి ఎవరిస్తారు చెప్పండి? నా పర్సనల్ లైఫ్ పోయింది, నా వ్యక్తిగత జీవితం నాకు లేదు. నేను కష్టపడి సినిమాలు చేద్దాం, నా మీద కేసులు వేస్తారు. ఒక ఒక పొలిటికల్ లీడర్ ఎలా బతకాలి? నాకేం కంపెనీస్ లేవు, పత్రికా కంపెనీస్ లేవు, నాకు పత్రి ఏమంటారు పబ్లికేషన్స్ లేవు, సిమెంట్ ఫ్యాక్టరీస్ లేవు. కొన్ని లేదు, మనం ఏదైనా కూర్చొని ఆల్రెడీ ఒక పెద్ద ఒక భారతీయ జనతా పార్టీ లాంటి ఒక పెద్ద బలమైన పార్టీలో ఉంటే నేను కూర్చోబెట్టి నేను ఒక ఒక ఖద్దరు లాల్చి పైజామా వేసుకుని నేను సంచి పెట్టుకుని తిరగడం సిద్ధమే. కానీ మన అలాంటి పార్టీ కాదు మనది. అన్నీ నేనే అవ్వాల్సి వచ్చింది. సైద్ధాంతిక బలం నేనే ఇవ్వాలి, పార్టీని నడపాల్సిన ఆర్థిక బలం నేనే ఇవ్వాలి, మళ్ళీ దీనికి కావాల్సిన పోరాట బలం ముందు నేనుండి నడిపించాలి. అంటే మూడంచెల పోరాటం చేస్తే కానీ పార్టీని పదిహేను సంవత్సరాలు ముందుకు నడపలేకపోయాను. వచ్చా నిలబడ్డాం కాబట్టి దీనికి ప్రేరణ తీసుకుని చాలామంది వచ్చారు. యువత, కొంతమంది ఆడ ఆడపడుచులు వచ్చారు, యువత వచ్చారు. పోరాటం స్ఫూర్తి జనసేన. పొద్దున్న కొణతాల రామకృష్ణ గారు మాట్లాడుతూ కలిసినప్పుడు ఒకటే మాట అన్నారు, నేను పోరాటం నాకు మీ మీ ఫైటింగ్ స్పిరిట్ ఇష్టం, ఎందుకు నేను అలా వచ్చాను ఉత్తరాంధ్ర పోరాటం నాకు అందుకు. ఎందుకంటే ఆయన ఒక సీన్, నేను ఆయన ఏ విధంగా కన్విన్స్ చేయగలను చెప్పండి, పార్టీలోకి రమ్మని చెప్పి. ఎందుకంటే నేను ఎవరిని ఎందుకు పిలవనంటే మీరు నన్ను అర్థం చేసుకుని ఇష్టపడి వస్తే మనం చేసే ప్రయాణం వేరుంటుంది. మనోహర్ సార్కి కూడా అదే చెప్పాను, పెద్దల మనోహర్ గారికి కూడా. ఆయన నన్ను రెండు సంవత్సరాలు పరీక్షించారు, నేను ఉట్టే రాలేదు. ఆయన ఒక ఎస్టాబ్లిష్డ్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఆయన ఎందుకు నమ్మాలంటాను నేను? వీడికి అమెచ్యూరేషన్ ఉంటుందేమో, కూర్చోబెట్టి ఇలా అలా అనుకుంటారు అందరు. తప్పేం కాదు అది. నేనేం చేసుకోవాలి? I said I prove you, I said I have proven myself, I have proven my commitment. ఆయన నాలుగు గోడల మధ్య ఎంత కమిట్మెంట్గా చెప్పానో అదే నాలుగు గోడల మధ్య ఆ రోజున మనకి బోర్డర్లో ఆపేస్తే అదే కమిట్మెంట్ ఆ రోజు చూపించాను. ఆ రోజు నేను నాలుగు గోడల మధ్య ఆయనతో మాట్లాడా. మీకు తెలుసు, మనకి బాలినేని గారు లాంటి వాళ్ళు తెలుసు ఎంత హార్డ్ కోర్ ప్రభుత్వం అది. సొంత మనుషుల్ని వాళ్ళు ఉండేవాళ్ళు లేదు, అలాంటప్పుడు బయట వాళ్ళని ఎక్కడ ఉండేస్తారు? ఒక హార్డ్ కోర్ ఈరోజు మన ఆయన జైల్లోకి వెళ్ళిపోయిన, జైల్లో వెళ్ళి బయటకు వచ్చిన ఇంటెలిజెన్స్ ఐజీ హార్డ్ కోర్ వ్యక్తి ఆయన. పర్సనల్ నాకు ఆయన తెలుసు ఒకప్పుడు. ఈరోజు ఇదే వైజాగ్లో మమ్మల్ని ఎలా ఆపారు మా తెలుసు, మీరు చూశారు చాలామంది, గుర్తుండి ఉంటుంది. ప్రభుత్వంలోకి వచ్చి రాగానే నాకు పదవి రాలేదు, పదవి రాలేదంటే అసలు ఈ ఎలక్షన్లు మీరు అంటే అందరికీ ఇదే అడుగుతున్నాం, మనకి మనం అసలు ఎలక్షన్స్ ఇలా చేయలే, ఇది అందరికీ అప్లై, ఒక జనసేనకే కాదు, ఇంక్లూడింగ్ టీడీపీ, ఇంక్లూడింగ్ బీజేపీతో కూడా అప్లై అవుతుంది. ఇఫ్ జనసేన ఈ కూటమి ప్రభుత్వం, కూటమి ఏర్పడలా ఏమి జరుగుండేది అని ఒక పాసిబుల్ సినారియోస్ మీరు ఊహించుకోండి.
ఏదైనా జరుగుండొచ్చు, ఇండిపెండెంట్గా వచ్చి ఉండొచ్చు, రాకపోయి ఉండొచ్చు, లేదంటే తిరిగి ycp వచ్చి ఉండొచ్చు. ఏది అంటే దీనికి ఎన్ నెంబర్ ఆఫ్ పాసిబిలిటీస్ ఉన్నాయి. కానీ చాలా స్థిరమైన ఆలోచన విధానంతో పాడి దీన్ని ఆలోచన చేసాం, ముందుకు తీసుకెళ్ళాం. పది సం అంటే నేను మనం నేర్చుకోవాల్సింది ముఖ్యంగా నేను రేపు చెప్పదలుచుకుంది కూడా క్యాడర్ కానీ అందరికీ కూడా, గెలుపుకి అందరూ ఉంటారు, ఓటమికి ఎవరు ఓన్ చేసుకోరు, అందరూ వదిలేస్తారు. నేను కష్టాల్లో ఓటమిలో నిలబడతాను తప్ప కష్ట నేను సుఖాల్లో ఎప్పుడు కనిపించింది మీకు, ఎప్పుడు విజయాల్లో ఎప్పుడు కనిపించింది. విశాఖపట్నం రెండు వేల పద్దెనిమిది పోరాట యాత్ర అప్పుడు అబ్బాయి సతీష్ ఇక్కడే ఉన్నాడు, శివ ఇది శంకర్ గౌడ్ ఉన్నాడు. మీకు ఎంత ఇచ్చాను శంకర్ ఆ రోజు? మీకు ఎంత పదమూడు లక్షలు ఇచ్చాను కదా నీకు బడ్జెట్, నా దగ్గర ఉన్నది పదమూడు లక్షలు. నేను చెప్పాను ముందు కూర్చో పోరాట యాత్ర చేసేద్దాం, ఎవరు ఏది పెడితే తిందాం అంతే, లేదా రోడ్డు మీద కూర్చొని పడుకుందాం, లేదా పదివేలు పదివేలు తీసుకుని ఎక్కడో సత్రాల్లో పడుకుందాం, లేదు రోడ్డు మీద పడుకుందాం. ఇంత పిచ్చితో వచ్చాం.